మూల పురుషుడిలా మూల కూర్చోకు, హరిత హరీష్కి క్లాస్ పీకిన నాగార్జున. బిగ్ బాస్ ఆదివారం ఎపిసోడ్కి సంబంధించిన మరో ప్రోమో వచ్చింది. నిన్నటి ఎపిసోడ్లో డీమాన్ కెప్టెన్సీని నాగార్జున పీకి పారేశారు. దీంతో ఈరోజు ఎపిసోడ్లో మరోసారి కెప్టెన్సీ టాస్క్ పెట్టారు. కంటెండర్లైన భరణి, ఎమాన్యుయల్, మర్యాద మనీష్, డీమాన్ పవన్ నలుగురికి పెట్టిన ఈ టాస్క్లో డీమాన్ గెలిచి మళ్లీ కెప్టెన్గా నిలిచాడు. అలానే ఇంట్లో ఉన్న మోస్ట్ బోరింగ్ పర్సన్ ఎవరంటూ నాగార్జున అడిగితే ఎక్కువ మంది ఫ్లోరా షైని పేరు చెప్పారు. ఇలా ఈ రోజు ఎపిసోడ్లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం. బిగ్ బాస్ శనివారం ఎపిసోడ్ ఏ రేంజ్లో పేలిందో తెలిసిందే. ముఖ్యంగా వారం మొత్తం తప్పులు చేసిన వాళ్ళని నాగార్జున ఏకి పారేశారు. సంచాలక్ రీతు చౌదరి, కెప్టెన్ డీమాన్ పవన్, ప్రియా, దమ్ము శ్రీజలపై నాగ్ ఫైర్ అయ్యారు. డీమాన్ కెప్టెన్సీని పీకి పారేసి ఈ రోజు ఎపిసోడ్లో మళ్ళీ టాస్క్ పెట్టారు నాగార్జున. ఇప్పుడు కెప్టెన్సీ టాస్క్ కి టైం అయింది అంటూ టైర్ల టాస్క్ పెట్టారు. ఇక సంచాలక్గా ఉన్న రీతు చౌదరి బజర్ మోగేలోపు ఎవరిదో ఒకరి టైర్ బాక్స్ లో ఉండాలి అంటూ చెప్పింది. ఇక ఈ టాస్క్ లో భరణి వర్సెస్ మనీష్, పవన్ వర్సెస్ ఇమాన్యుల్ అన్నట్లుగా పోటీ జరిగింది. పవన్ ఇమ్ము టైర్ స్విమ్మింగ్ పూల్లోకి విసిరేశాడు. తర్వాత ఇమ్ముతో పవన్ ఫిజికల్ ఫైట్ కూడా చేశాడు. అలా మొత్తానికి ఈ టాస్క్ లో డీమన్ గెలిచాడు. ఆ తర్వాత హౌస్ లో మోస్ట్ బోరింగ్ ఎవరు అని నాగార్జున అందరినీ అడిగాడు. ముందుగా హరీష్ ని అడిగితే ఫ్లోరా అని చెప్పాడు. తను చాలా క్యూట్ సార్, స్వీట్ పర్సన్, కానీ అంత ఇంటరాక్టివ్ గా ఉండరు అంటూ హరీష్ చెప్పాడు. తర్వాత సంజన కూడా అందరిలో హౌస్ లో మోస్ట్ బోరింగ్ ఫ్లోరానే అంటూ చెప్పింది. ఇక శ్రీజ కూడా ఫ్లోరా పేరు చెప్తూనే నాకు తెలిసి మిగిలిన వాళ్ళు కూడా ఆమె పేరే చెప్తారేమో అంటూ ఎక్స్ట్రాలు మాట్లాడింది. ఇక ప్రోమో చివరిలో నామినేషన్స్ లో ఉన్న వాళ్ళంతా నిల్చోండి, నేను పేరు పిలిచిన తర్వాత ఆన్ చేసి డాన్సింగ్ కాక్టస్ కాక్టస్ I'm safe అని అడగండి అంటూ నాగ్ అన్నారు. దీంతో నామినేషన్ లో ఉన్న వాళ్ళు టెన్షన్ పడుతూ నిల్చున్నారు. అయితే ఈ రోజు ఎపిసోడ్ లో మర్యాద మనీష్ ఎలిమినేట్ అవ్వబోతున్నాడు.